ఏపీ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు మద్యానికి సంబంధించి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం ఎపిసోడ్ చాలా సీరియస్గా నడుస్తుంది. చిత్తూరు నుంచి ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నాయి. తీగ లాగితే ఎక్కడెక్కడో వెళ్ళిపోతున్నాయి. ఇంతకీ వాళ్ళ బాస్ ఎవరో తెలియట్లే, ఆ బాస్ని పట్టుకోవాలి మెయిన్. చలో, అదైతే కేసు కూడా నడుస్తుంది, చాలామందికి రిమాండ్ కూడా పంపించేట్టుకున్నారు. ఆయన ఎవరో జనార్దన్ రావు, ఆయన కూడా ఆఫ్రికా నుంచి కూడా ఇండియాకి వచ్చేట్టుకున్నారు. వచ్చిన వెంటనే పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేయడం, ఏదో ఇన్వెస్టిగేషన్ కూడా నడుస్తుందంట. మరి ఈ కల్తీ లిక్కర్ అది ఎంతవరకు వెళ్తుందన్నది చూడాలి, లేకపోతే మధ్యలో ఆగిపోతుందా అన్నది కూడా చూడాలి. ఈ వ్యవహారంలో ఇప్పుడు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. త్వరలోనే జాతీయ అంతర్జాతీయ బ్రాండ్లను ఏపీకి తీసుకువస్తామని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చాడు. దాన్ని మన ఈనాడులో కూడా రాశారు. ఏమని రాశారంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రాష్ట్రం నుంచి తరిమేసిన జాతీయ అంతర్జాతీయ మద్యం బ్రాండ్లను త్వరలో అందుబాటులోకి తీసుకువస్తామని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ప్రకటించాడు. Confederation of Indian alcoholic beverages కంపెనీలు, గ్రెయిన్ బేస్డ్ డిస్టిలరీస్ అసోసియేషన్ ప్రతినిధులతో సచివాలయంలో గురువారం ఆయన సమావేశమయ్యాడు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, వినియోగదారులు కోరుకునే బ్రాండ్లన్నీ అందుబాటులోకి ఉంచుతాం. గ్రెయిన్ బేస్డ్ డిస్టిలరీలు ఉత్పత్తి చేసే మద్యాన్ని విదేశాలకు ఎగుమతికి అవకాశం కల్పించాలని సంఘం ప్రతినిధులు కోరగా మంత్రి అంగీకరించాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అవుతుంది కదా. ఈ పదహారు నెలల కాలంలో ఈ జాతీయ అంతర్జాతీయ బ్రాండ్ల గురించి ఎందుకు గతంలో ఎప్పుడు మాట్లాడుకోలేదు? అప్పుడు ఎందుకు తీసుకురాలేకపోయారు? ఎందుకు తీసుకురాలేకపోయారు అంటే, ఆల్రెడీ మన ములకల చెరువులో తయారైనటువంటి నాణ్యమైన మద్యం ఉంది కాబట్టి ఈ జాతీయ అంతర్జాతీయ బ్రాండ్లను ఏపీకి తీసుకురాలేకపోయారా? ఇప్పుడు అవి అడ్డంగా దొరికిపోయేలోపు ఇప్పుడు జాతీయ అంతర్జాతీయ బ్రాండ్లను తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారంటే దొరికిపోవడం వల్ల తీసుకొస్తున్నామన్నారు. అంతేగాని దొరకక ముందు ఒకవేళ ఇది కానీ దొరకకుండా ఉండుంటే ఆ జాతీయ అంతర్జాతీయ బ్రాండ్ల గురించి మాట్లాడే వాళ్ళ కార్యం. అయినా కానీ మన ములకల చెరువులో తయారైనటువంటి నాణ్యమైన మద్యం ఉండగా తొక్కలో ఫారిన్ బాండ్లకు ఏపీకి అవసరమా? ఆ ఫారిన్ బాండ్లు మనకి ఎందుకని చెప్పండి? రైతులకు ఎరువులు దొరకవు, రైతులకు మద్దతు ధర ఇవ్వరు, ఇవ్వకపోయినా పర్లేదు, ఆరోగ్యశ్రీని ఎత్తేసినా పర్లే, మెడికల్ కాలేజీలను అమ్మేసినా పర్లేదు, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ అందకపోయినా పర్లేదు, ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ ఇవ్వకపోయినా పర్లేదు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మేసినా పర్లేదు, కానీ రాష్ట్రానికి అన్ని రకాల మద్యం బ్రాండ్లు మాత్రం అందుబాటులో ఉంటే చాలు అన్న ధోరణిలో ఈ కూటమి ప్రభుత్వం నడుస్తుంది, నడిపిస్తుంది. అంటే ఈ కూటమి ప్రభుత్వం గురించి ప్రజలు ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఎంతైనా ఉందనేసి తెలుసుకోవాలి.